హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఇక అసలైన ఇప్పుడు 4 వారాలు గడిచిపోయింది బిగ్ బాస్లో నామినేషన్స్ టైం. అంటే ప్రతి వారం నామినేషన్ టైంలో ఎట్లా యుద్ధం జరుగుతుందో మనందరికీ తెలిసిందే. ఈసారి నామినేషన్స్లో మరీ గతంలో జరిగినంత పెద్ద పెద్ద యుద్ధాలేం జరగలేదు. బట్ వాదోపవాదనలు అయితే జరిగాయి. అయితే ఈ నామినేషన్స్లో అత్యధికంగా ఓట్లు నామినేట్ అంటే హౌస్ నుంచి బయటికి పంపించడానికి ఎక్కువ ఓట్లు పడిన వాళ్ళలో విష్ణుప్రియ ముందుంది. విష్ణుప్రియ తర్వాత నైనిక, మణికంఠ ఈ ముగ్గురికి ఎక్కువ ఓట్లు పడ్డాయి. మ్యాక్సిమం అందరూ హౌస్ మేట్స్ అంతా ఎక్కువగా వీళ్ళ ముగ్గురికే హౌస్ నుంచి బయటికి పంపించడానికి నామినేట్ చేశారు. వీళ్ళ తర్వాత నబీల్ ఉన్నాడు. నబీల్ తర్వాత ఆదిత్య ఓం కూడా హౌస్ నుంచి బయటకు వెళ్ళటానికి నామినేట్ అయి ఉన్నారు. అయితే ఇక్కడ బిగ్ బాస్ స్పెషల్గా అంటే ఇద్దరు చీఫ్లు ఉన్నారు కాబట్టి ఇద్దరు చీఫ్లని నామినేట్ చేయడానికి వీల్లేదు. కాకపోతే ఏంటంటే హౌస్ మేట్స్ అంతా యునానిమస్గా ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నారన్న ఆప్షన్ ఒకటి ఇచ్చారు. ఇస్తే ఎక్కువ మందిని సీతను సేవ్ చేసి నిఖిల్ని నామినేట్ చేయాల్సిందిగా వాళ్ళు హ్యాండ్స్ రేజ్ చేసి చెప్పారు. అయితే ఈ విషయం ఇప్పుడు నామినేషన్స్ యుద్ధం ముగిసింది. ఇప్పుడు నామినేషన్స్లో వీళ్ళు ఉన్నారు. అయితే ఈ నామినేషన్స్ జరిగినంతసేపు కూడా మరీ ముఖ్యంగా మణికంఠ యష్మి మధ్య కానివ్వండి, యష్మి మణికంఠ మధ్య కానివ్వండి, అంటే ఇద్దరిద్దరు నామినేట్ చేసుకున్నప్పుడు కానివ్వండి, మరోవైపు నైనిక మణికంఠ విషయంలో కానివ్వండి, చాలా ఒక రకమైన యుద్ధ వాతావరణం అనేది మనకి కనిపించింది. ముఖ్యంగా యష్మి ఎలా తయారవుతుందంటే సోనియా వెళ్ళిపోయింది అనుకుంటే హౌస్లో మరొక సోనియా లాగా తయారవుతుంది యష్మి. ఆమె చేసిన తప్పును కూడా ఒప్పుకోవట్లేదు. ఒక రకంగా హౌస్లో చాలా మంది ఇప్పటికీ మణికంఠను టార్గెట్ చేస్తున్నారు, మణికంఠ మీద పడి ఏడుస్తున్నారు అని చెప్పాలి. ఒక రకంగా అతన్ని ఎక్కడ స్ట్రాంగ్ అవ్వకుండా ఆపుతున్నారేమో అన్న డౌట్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే యష్మి ముఖ్యంగా ప్రతి వారం మేము మణికంఠ నామినేట్ చేస్తా అని చెప్పడం జరిగింది. చెప్పినట్టే కారణాలు ఎత్తుక్కొని మరీ చేస్తుంది. ఇంకొకటి ఆవిడ పొరపాటు మాట అన్నది, కానీ అది నేను అనలేదు, ఆ ఇంటెన్షన్ లేదు అని చెప్పి కప్పిపుచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ యష్మి చేసిన పొరపాటు ఆడియన్స్ చూశారు, అటు నాగార్జున కూడా చెప్పాడు, ఈ విషయంలో వార్నింగ్ కూడా వెళ్ళింది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు సోనియా వెళ్ళిపోయింది అనుకున్న టైంలో ఇప్పుడు వీళ్ళ క్లాన్లో యష్మి ఉండటం కొంచెం ఒక రకంగా అవతల మైనస్ అని చెప్పాలి. ఎందుకంటే సోనియా పోస్ట్ని యష్మి తీసుకుంటుందన్న అనుమానం కలుగుతుంది, వాళ్ళని ఈమె మిస్లీడ్ చేసే అవకాశం ఉంది. సో మరి వాళ్ళు ఆలోచించి బయటపడి సోనియా వెళ్ళిపోయింది కాబట్టి వీళ్ళు ఇండివిజువల్ గేమ్ ఆడతారా లేకపోతే యష్మి చేతిలో ఆట బొమ్మలు అవుతారా తెలీదు. యష్మి మటుకి ఆ ఫైర్, ఆ అరవటం, ఆమె పొరపాటు తప్పు చేసి కూడా అంత కాన్ఫిడెంట్గా ఆ తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తుంది యష్మి. సో నైన్కాలో కూడా ఒక రకమైన బిహేవియర్ ఈరోజు నామినేషన్స్లో కనిపించింది. ఒక సైకోలాగా బిహేవ్ చేసింది. నామినేషన్స్ జరుగుతున్న ప్రతిసారి ఆమెలో ఉన్న ఆ ఫీలింగ్ని కప్పిపుచ్చడం కోసం డ్యాన్స్లు వేస్తున్నట్టు, లేకపోతేనేమో చేతులు ఊపుకుంటా ఒక రకమైన యాటిట్యూడ్ చూపించింది నైనికాలో. కొత్త రకమైన యాటిట్యూడ్ ఈ ఎపిసోడ్లో కనిపించింది. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వీక్ అంత బాగా ఆడినాము, సెకండ్ వీక్ నుంచి బాగా డల్ అయిపోయింది. ఆ విషయం తెలుసు, వీళ్ళు కూడా ఎక్కువ నామినేట్ చేసింది కూడా అందులోనే. కానీ ఆవిడ ఒప్పుకోవట్లేదు ఆ విషయం. కానీ నాగార్జున కూడా ఆ విషయాన్ని చెప్పాడు. అయినా సరే జాగ్రత్త పడకపోగా నామినేట్ చేసినందుకు అవతల వాళ్ళని నిందించడం మాత్రం మనకు కనిపిస్తుంది. సో ఈ వీక్ నామినేషన్స్లో ఉన్న వాళ్ళలో వీరున్నారు. విష్ణుప్రియని కూడా బాగా టార్గెట్ చేశారు, ఎందుకంటే ఆమె పొరపాటున నోరు జారింది. సో అది చాలా పెద్ద తప్పే. బట్ కాకపోతే ఈ ఎపిసోడ్ మొత్తం నామినేషన్స్ ఎపిసోడ్లో ఎవరెవరు అరుచుకున్నా చేసినా చెందినా సరే నామినేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి చాలా మెచ్యూర్డ్గా సమాధానం చెప్పింది విష్ణుప్రియ ఒక్కతే. ఆమె తప్పున్న చోట ఒప్పుకుంది, లేని చోట డిఫెన్స్ చేసుకుంది. చాలా అంటే చాలా అద్భుతంగా సమాధానం చెప్పింది, అందరి మనసులు గెలుచుకుంది. ఆవిడ ఒకటే మాట అంది, ఆడియన్స్ నచ్చకపోతే నన్ను బయటికి పంపిస్తారు, నేను ఎంటర్టైన్ చేసి మెప్పించాల్సింది వాళ్ళని, నేను మీ అందరినీ కాదు అని చెప్పింది. ఇంకో విషయం ఏం చెప్పిందంటే నిఖిల్ విషయంలో ఆమె నోరు జారింది, ఆ విషయాన్ని ఒప్పుకుంది. నేను నా వల్ల వేరే వాళ్ళు ఎవరు హర్ట్ కాలేదు, ఒక సోనియా మరి ఎందుకు హర్ట్ అయిందో తెలియదు, అందులో కూడా నా తప్పు లేదు, బట్ నిఖిల్ విషయంలో నేను చేసింది పొరపాటే అని ఆ అమ్మాయి ఒప్పుకుంది. విష్ణుప్రియ ఆమె చాలా కాన్ఫిడెంట్గా సమాధానం చెప్పింది. సో ఈ వీక్ నామినేషన్స్లో ఉన్నోళ్ళలో విష్ణుప్రియకి ఎక్కువ ఓట్లు పట్టడం కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? విష్ణుప్రియ కంటే ఇంకా బయటికి వెళ్ళాల్సిన క్యాండిడేట్లు ఎవరైనా ఉన్నారని మీకేమనిపిస్తుంది? మణికంఠని హౌస్లో ఉన్న చాలామంది టార్గెట్ చేస్తున్నారని అనుకోవటంలో నిజం ఉందా? అంటే ఈ విషయంలో మీ అభిప్రాయాలు ఏంటి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బిగ్ బాస్కి సంబంధించిన మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.